ఈరోజు సాయంత్రము 5 గంటలకు ఇక్కడ చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డీసీపీ మన గన్మ్యాను వెళ్తుంటే సమయంలో ఒక రౌడీ షీటరు, కాలాపత్త రౌడీ షీటరు మరియు ఒక ప్రాపర్టీ ఆఫెండరు ఒక మొబైల్ థెఫ్ట్కి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని చూసి ఇమీడియట్గా మన డీసీపీ చైతన్య ఆమె గన్మ్యాను ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. పట్టుకుంటే సమయంలో ఆయన ఇమీడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇమీడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కానిస్టేబుల్ పైన దాడి జరుగుతుంది. ఇంకా ఆయన ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య 2 రౌండు ఫైర్ చేయడం జరిగింది. ఆ 2 రౌండ్లో ఫైర్తోని ఆ అఫెండరు ఇంజూర్ కావడం జరిగింది. ఒక బుల్లెట్ చేతికి, ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది. ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మ్యాన్ను ఇక్కడ ఉన్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. మన డీసీపీ కూడా మరియు ఆయన గన్మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది. వాళ్ళు కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది. వాళ్ళు కూడా ఇమీడియట్గా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము, మన అందరు కూడా ఆయన గురించి ఎవరు ఈయన అఫెండరు, ఎందుకంటే ఇద్దరు ఉన్నారు, ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది. ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారీ అని చెప్పి తెలిసింది. ఆయన నేటివ్ ఆఫ్ కామాటిపూరా, బట్ ఆయన రౌడీ షీటు కాలపత్తర్లో మనము ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు 20 ఆఫెన్సెస్లో ఆయన మనకు ఆయన పైన కేసెస్ బుక్ కావడం జరిగింది. 2 సారి ఆయన పైన పీడీ కూడా మనము ప్రయోగించడం జరిగింది. సో ఆయన ఈ ఒక 2 పీడీ వల్ల దాదాపు 2 సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది. అంతకుముందు కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ ఆఫెన్సెస్లో, అది కాకుండా ఎక్స్టార్షన్, కొన్ని చోట్ల వెపన్స్తో కూడా ఆయన ఈ నైఫ్ డ్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది. సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాని కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది. మనము ఆ ఇంకోటి అఫెండర్ కోసం కూడా మనము మన ఆయన పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది.
సార్, ఎక్కడ అసలు మెయిన్గా చోరీ చేసినట్లు మీరు అంటే గుర్తించారు సార్ మీరు?
అంటే అదే ఇప్పుడు మన వాళ్ళు ఎంక్వైరీ చేజింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆయనకు ఫైరింగ్ కావడం జరిగింది.
ఎక్కడి నుంచి చేజింగ్ చేసుకుంటూ వస్తున్నారు
అసలు
సార్? మొబైల్ ఎక్కడ జరిగింది ఎక్కడ సార్?
సార్, ఉమరు చాలా మంది గ్యాంగులు మెయింటైన్ చేస్తున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి.
డీసీపీ గారు ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటి సార్?
అదే ఇప్పుడు మన
అంటే ఒమర్ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ షెల్టర్ ఇస్తున్నారా లేకుంటే ఇక్కడ
లేదు ఆయన I think offence కోసం వచ్చినట్లు ఉన్నారు. ఆ టైంలోనే మన డీసీపీ మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయనకు ఇది ఆయన నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆయన కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్మ్యాన్ వెహికల్ నుంచి దిగి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
గన్మెన్కి ఇంజూర్డ్ అయినా సార్? గన్మెన్కి ఇంజూర్డ్ అయినా
ఇంజురీ కావలేదు కానీ కొంచెం నెక్ దగ్గర, స్టమక్ దగ్గర, కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు. ఇమీడియట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది.
సార్, డీసీపీ గారి పరిస్థితి ఎలా ఉంది సార్?
డీసీపీ గారి పరిస్థితి ఎట్లా ఉంది సార్?
డీసీపీ గారు బాగానే ఉన్నారు, మన గన్మ్యాన్ కూడా బాగానే ఉన్నారు. సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ అయి ఉంటామని చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు. అందుకు వాళ్ళకి మొత్తము స్కాను ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయని చెప్పి చెప్పడం జరిగింది.
సార్, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ నుంచి ఎలాంటి
దొంగలను డీసీపీ స్థాయి అధికారి
సార్ రీసెంట్గా జైలు నుండి ఎప్పుడు బయటకు వచ్చారు సార్ ఉమర్?
చర్యలు బయటకు వచ్చి?
ఆయన రీసెంట్గా almost I think 4 years back ఏదో వచ్చినట్లుంది లాస్ట్ అఫెన్స్ అయిన తర్వాత. ఎందుకంటే పీడీ పైన చేయని ఈ మధ్యలో కూడా I think arrest అయినట్లు ఉన్నారని అది కొంచెం
సార్, ఒమర్ అన్సారీ రౌడీ షీటర్ అంటున్నారు. ఈ ప్రత్యేకంగా మొబైల్ స్నాచింగ్ సంబంధించి ఏమైనా ముఠాను ఏర్పాటు చేశాడా?
అంటే అది ఇంకా ఆయన మనం ఎంక్వైరీ చేసింది ఆ ఇద్దరు దొంగలు ఆయన ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంతకుముందు ఎవరెవరితోని అఫెన్స్ చేసినారు.
ఎందుకంటే ఇద్దరు దొంగలు అంటున్నారు.
ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది, మీ అందరు కూడా నేను కోరితే ఇప్పుడు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు, అంతకుముందు ఎన్ని 20 అఫెన్స్లు ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు, ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు, ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడ బెదిరించారనే పైన మనము డీటెయిల్గా ఎంక్వైరీ చేసిన తర్వాత
సార్ పోలీసుల పైనే దాడి జరిగింది. మరి హైదరాబాద్ కొత్వాల్గా మీరు ఎలాంటి వార్నింగ్ ఇవ్వబోతున్నారు? ఈ రౌడీ షీటర్స్ ఎలిమెంట్స్ చాలా వరకు సోషల్ ఎలిమెంట్స్
డెఫినెట్లీ మనము ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక ఆఫెన్సెస్కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైల్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటనలో చూస్తే మన కానిస్టేబుల్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యేవాడు, ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజురీ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది. సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే తీసుకుంటాను.
ఈ రోజు ఘటన అసలు ఎక్కడ మొబైల్ స్నాచింగ్ జరిగింది, ఎక్కడి నుంచి చేజింగ్ చేసుకుంటూ వస్తున్నారు?
ప్రైమరీ డీటెయిల్స్కి ఏమన్నా తెలుసా?
అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం మన వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ 5 o'clock అయిన తర్వాత మనకి ఇంజురీ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ అలర్ట్ చేశాను. మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది, క్లూస్ టీమ్ కూడా వచ్చింది. సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం ఒకసారి ఎంక్వైరీ చేసిందో మీకు తెలియపరుస్తాను.
సార్ ఈ accused దగ్గర ఏమైనా Phones దొరికినాయి ఇప్పుడు?
Thank you sir.
అది అక్యూజ్ దగ్గర దొరకలేదు, అది చూడాలి. ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడి నుంచి ఇక్కడ నుంచి తిరుగుకుంటూ వచ్చారు కదా, డెఫినెట్లీ ఎక్కడో పడి ఉంటుంది. డెఫినెట్లీ మనము అది రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
sir behind ఏమన్నా
Sir, Hyderabad సిపిగా మీరు ఎట్లా స్నాచర్లకు ఎలాంటి
డెఫినెట్లీ మనము ఇప్పుడు చూస్తుంటారు కదా, ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు, ఇలా ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ ఆఫెన్స్ చేసిన ప్రయత్నం చేసినప్పుడు, అదేవిధంగా ప్రజలను బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పుడు, లేదంటే ప్రజలపైన వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది. సో అదే ఇక్కడ జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు. ఆ గన్మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజూర్ అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది. సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను. ప్రజల సంక్షేమం కోసము, ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది. హైదరాబాద్ పోలీస్కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది. డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి, ప్రజలు కూడా సురక్షిత ఉండడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
సార్, చాలా వరకు కూడా పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు కానీ ఆఫీసర్స్ కూడా ఇలాంటి కేసులలో వెళ్ళినప్పుడు కూడా దాడులు జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఏమైనా వెపన్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా మీ మెన్కి?
డెఫినెట్లీ ఎక్కడెక్కడ అవసరం ఉంది మా వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నావు, మనము ఆల్రెడీ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మనము స్ట్రెంగ్తన్ కూడా చేస్తాను.
సార్, ఈ రోజు ఏమైనా టూ వీలర్ యూజ్ చేసిరా అక్యూజ్డ్ లేకపోతే వాకింగ్?
అది ఇంకా మనం వెనుక, అది ప్రాథమిక సమాచారం ఇప్పుడే జరిగింది. ఇప్పుడు నేను వచ్చాను, ఇమీడియట్లీ మనం అక్కడ హాస్పిటల్కి వెళ్ళాను, మన వాళ్ళు బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాను, అక్కడ ఉన్న ఆఫెండర్ కూడా మనం షిఫ్ట్ చేశాను, మళ్ళీ మన క్లూస్ టీం వచ్చింది. సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ ఫ్యాక్ట్స్ చెప్తాను.
ఈ 20 కేసెస్ అన్ని స్నాచింగ్ ఏనా సార్? ఆర్మ్స్ యాక్ట్
ఓన్లీ mobile స్నాచింగ్
అన్ని స్నాచింగ్,
అట్లా ఏమన్నా?
లేకపోతే ఇతర ఏమైనా ఉన్నాయి సార్?
ఎక్స్టార్షన్ ఉన్నాం, వెపన్స్ కేసు ఉంది, నైఫ్ ఉన్న కేసెస్ ఉన్నావు రెండుసార్లు, అందుకు మనం పీడీ కూడా పెట్టడం జరిగింది.